amazon అడవి ఎన్నో వింతలకు రహస్యాలకు నిలయం. ఈ భూమండలానికి కావలసిన 20% ఆక్సిజన్ వస్తుంది. ఈ అడవి మనకు ప్రాణదాత. అమెజాన్ అడవి ప్రపంచంలోనే అతిపెద్ద అడవి. ఈ అమెజాన్ అడవిలో నడిబొడ్డున మిమ్మల్ని వదిలేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఊహించండి. మీరు అక్కడి నుంచి బయటకు రావడానికి 432 రోజులకు పైగా పట్టొచ్చు. మీరు ఈ భయంకరమైన అడవిలో అడుగు ముందుకు వేస్తున్న ప్రతిసారి భారీ చెట్లు, అక్కడ ఉన్న జీవులు మీ దారిని అడ్డుకుంటాయి. అక్కడ మీకు మార్గమే తెలియకుండా పోతుంది. అప్పుడు మీరు అడవి దాటడం ఎంత కష్టమవుతుందో మీరే ఊహించుకోండి. ఈ అడవిలో చాలా జంతువులు ఉంటాయి. పొరపాటున వాటి కంట్లో పడితే వాటికి మీరు ఆహారం అవ్వడం ఖాయం. అంత పెద్ద అడవిలో ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో ఎవ్వరూ ఊహించలేం. సడన్గా ఒక చెట్టు మీద నుంచి ఒక భారీ కొండ చిలువ వచ్చి మిమ్మల్ని చుట్టేసే ప్రమాదం ఉంది. పొదల మధ్యలో నుంచి మీపై ఒక పెద్ద పులి మిమ్మల్ని హతమార్చవచ్చు. లేదా నదిలో నుంచి పిరానా గుంపులు గుంపులుగా వచ్చి మీపై దాడి చేయవచ్చు. ఇదే అతిపెద్ద అమెజాన్ అడవి. ఇక్కడ మీరు ఏ చిన్న పొరపాటు చేసినా మీ ప్రాణాలపై ఆశలు వదులుకోవడమే. ఇంకా అమెజాన్ అడవి విస్తీర్ణం దాదాపు 58 లక్షల చదరపు కిలోమీటర్లు అని చెప్పవచ్చు. ఈ అడవి 8 దేశాల్లో వ్యాపించి ఉంది. Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia ఇంకా గవానా, సురినామ్. ఈ అడవిలో దాదాపు 400 బిలియన్ల చెట్లు ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రపంచంలోనే 16% చెట్లు ఈ అమెజాన్ అడవిలోనే ఉన్నాయి. మీరు కానీ ఒకవేళ ఈ అడవిని అంతా చుట్టేయాలని అనుకుంటే సుమారుగా 9500 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ అడవికి ఇంకో పేరు కూడా ఉంది. అదే amazon rainforest అని కూడా పిలుస్తారు. ఈ అడవిలో వర్షం పడడానికి ఏ కాలం సమయం అవసరం లేదు. ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంటుందని చెప్పవచ్చు. ఈ వర్షం కారణంగా అక్కడ ఉన్న చెట్లు చాలా దృఢంగా పొదలమారిగా పెరుగుతాయి. ఈ అడవిలో రంగురంగులలో చిలుకలు, అనేకమైన పక్షులు ఉంటాయి. అంతేకాకుండా 1400 రకాల పక్షులు కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ 42,000 రకాల చెట్లు ఉంటాయి. 400 రకాల చేప జాతులు, 300 రకాల క్షీరదాలు, 400 రకాల వింత జంతువులు అడవిలో ఉంటాయి. ఈ అడవి పైనుంచి చూస్తే ఎంతో అందంగా కనిపిస్తుంది. అది చూసి మీరు లోపలికి వెళ్తే మీపై ప్రమాదం పొంచి ఉందని చెప్పవచ్చు. ఈ అడవిలో ప్రమాదకరమైన జీవి ఏదైనా ఉంది అంటే మొదటగా bullet ant అని చెప్పవచ్చు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద చీమ. 5 సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంటుంది. చీమ కాటు వల్ల వచ్చే నొప్పి అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. పొరపాటున ఇది మిమ్మల్ని కుట్టినట్లయితే నరకంలో చూసే కష్టాలు ఏమైనా ఉంటే మీరు ఇక్కడే చూస్తారని చెప్పవచ్చు. అంటే చీమ కాటు వల్ల వచ్చే నొప్పి అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. అమెజాన్ నది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద పొడవైన నదిగా చెప్పవచ్చు. ఈ నది 6850 కిలోమీటర్లు. ఇది దాదాపుగా 346 అడుగుల లోతుగా ఉంటుంది. అమెజాన్లో పడే వర్షపు నీరు ఈ నది నుంచి సముద్రంలో చేరుతుంది. అమెజాన్ నదిలో అరుదైన జీవులు ఉంటాయి. ఈ నదిలో ముఖ్యమైనది గులాబీ రంగు డాల్ఫిన్స్. ఈ డాల్ఫిన్లు ఆ నదీ ప్రవాహంలో అద్భుతాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. ఈ డాల్ఫిన్స్ 9 అడుగుల పొడవులో 150 కేజీ బరువు కలిగి ఉంటాయి. ఈ డాల్ఫిన్స్ కళ్ళల్లో నేరుగా చూస్తే మాత్రం జీవితాంతం భయంకరమైన పీడకలలు వస్తాయని వాళ్ళ పూర్వీకులు కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు. ఇక్కడ మరో డేంజరస్ ఫిష్ కూడా ఉంటుంది. దాని పేరు ఎలక్ట్రికల్ హీల్. ఈ చేప 900 వోల్టేజ్ విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. ఈ హీల్ షిప్ వల్ల షాక్ గురై చనిపోయే సంఘటనలు చాలా ఉన్నాయి. martin strel అనే ఒక సాధారణ వ్యక్తి 6850 కిలోమీటర్ల అమెజాన్ నదిని ఈత కొడుతూ దాటాలని పెద్ద లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. తన ప్రాణాల్ని లెక్క చేయకుండా 68 రోజుల్లో ఆ నదిలో ఈత కొడుతూ ఆ నదిని దాటాడు. తను చెప్పింది ఏంటంటే, నేను నా బృందంతో కలిసి వెళ్ళాను. నాపై ముసలి దాడి చేసింది. అదృష్టవశాత్తు నేను బ్రతికానని చెప్పుకొచ్చాడు. ఈ అడవిలో శాస్త్రవేత్తలకు అంతుచిక్కని జీవకోటి అక్కడ చాలా ఉందని చెప్పవచ్చు. ఈ అమెజాన్ అడవి గురించి మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.